సార్, Sardar ఎస్కేప్ అయ్యాడంట.
అతని గురించి నిజాల్ని రాయబోతున్నాను. కంటికి తెలియని పెను ప్రమాదం మన వైపు దూసుకొస్తోందని. Big things have a small beginnings అని చెప్తారు. ఇవాళ జరుగుతున్న ఈ ప్రమాదకరమైన సమస్యకు ఆరంభం మేకల్ని తోలే ముసలోడు, అతను తెచ్చిన రాయి.
ఎక్కియే.
ఈ రాయి మీద పాచి లేదు.
అయితే ఏంటి?
3 రోజుల క్రితం అన్ని రాళ్ల మీద పాచి ఉండేది, కానీ ఇప్పుడు నదిలో ఏ రాయి మీద పాచి లేదు సారు. ఒక్క మేక కూడా నీళ్లు తాగట్లేదు.
ये नदी कहाँ से आ रहा है? पाकिस्तान से जनाब।
పంజాబ్ బార్డర్ నుంచి ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇండియా పాకిస్తాన్ బార్డర్లో ఊలార్ లేక్ని పాయిజన్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. ఈ లేకే చుట్టూ ఉన్న 4000 గ్రామాలకి single source of drinking water. దీన్ని గనక పాయిజన్ చేస్తే ఆ ప్రదేశంలో ఏ ప్రాణికి నీళ్లు దొరకవు.
So what are we waiting for? మన ట్రూప్స్ ని పంపి లేక్ ని ప్రొటెక్ట్ చేయండి. అక్కడే ప్రాబ్లం ఉంది సార్. ఆ లేక్ లోతట్టు ప్రాంతంలో ఉంది. పాకిస్తాన్ ఆర్మీ ఎటువైపు నుంచి ముట్టడిస్తుందో మనకి తెలీదు. If we send them blind, మనం కళ్ళు మూసి తెరిచేలోగా కంప్లీట్ బెటాలియన్ని షూట్ చేసి లేక్ని పాయిజన్ చేసి poof, they'll just disappear.
So what do you want us to do? Sit here like ducks?
మన ట్రూప్స్ అక్కడికి వెళ్ళే లోపు పాకిస్తాన్ ఆర్మీ వాళ్ళ ప్లాన్ ఆఫ్ యాక్షన్ మనకు తెలియాలి. పతన్కోట్ బార్డర్ దాటాక ఉండే పాకిస్తాన్ ఆర్మీ క్యాంప్లోనే జనరల్ యూసుఫ్ ఉన్నాడు.
Yusuf is there?
ఆ జనరల్ కమాండర్ దగ్గర ఒక సీల్డ్ ఎన్వలప్లో కమాండ్ లెటర్ ఉంటుంది. ఆ లెటర్ మనకి కావాలి. But the problem is, letter కనపడకపోయినా seal open చేసున్న యూసుఫ్ తన ప్లాన్ మార్చేస్తాడు. సో లెటర్ అక్కడే ఉండాలి, సీల్ ఓపెన్ అవ్వకూడదు, కానీ లోపల ఉన్న కంటెంట్ మాత్రం చదవాలి.
మహారాజ్, ఈ మిషన్ ఇంపాసిబుల్ అనిపిస్తోంది. ఈ పని చేయడానికి మన దగ్గర ఎవరున్నారు?
దీనికోసం నా దగ్గర ఒక ఏజెంట్ ఉన్నాడు.
జల్దీ నికలో.
जल्दी इसको उठाओ, जल्दी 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 इसको स्ट्रेचर पे ले जाओ, इसको कैंप लेके जाओ, जल्दी करो जल्दी। अरे गाड़ी लेके आओ। ए, सब बाहर निकलो, बाहर निकलो, फर्स्ट एड किट लेके आओ, इंजेक्शन भरो जल्दी। कुछ नहीं होगा, आप ठीक हो जाएंगे।
Sir! Now listen up. The Frontier Force Regiment, the Northern Light Infantry, Sindh Regiment, we will be surrounding the Hindustani army here, near Lake Wular. Samaj? Yes, sir! 7 Hindustani battalions walking into our trap. This is our chance for revenge, for vengeance, for Pakistan! This is not an attack on Hindustan to hurt them just once, but to hurt them for a lifetime and for generations to come. The Hindustanis will be blinded by the mist. They will not know whether we are hitting them from the east or west. That Assemble the vehicles, load them up with weapons. The commander in charge will lead the operation. Iman! Taqwa! Jihad fi sabilillah! It's time to begin the operation. Begin Operation Falcon. Major!
The seal is broken.
हमारे काम में तुम
रोल कॉल करो सब लोग। L1। आज किसी ने किसी नए मेंबर को कैंप में देखा है क्या? किधर?
जला दो इस सामान को। I'll issue new orders.
कोई बंदा था।
मेजर साहब का हुक्म है, उस बूढ़े को तलाशो।
मैंने एक बूढ़े आदमी को देखा जिसकी उम्र तकरीबन 55।
कोई दरअंदाज हमारे कैंप में घुस आया है।
हाँ जनाब, बहुत मोटी थी।
और बताओ, और बताओ।
उसके बाद हाँ जनाब, यही था जनाब।
इतना है, यही है ना?
हाँ जनाब, यही है वो आदमी जनाब।
ठीक है जनाब।
वो।
Shift the base according to the new orders right now.
God speed.
Punjab సరిహద్దు దాటుకుని లోపలికి చొరబడిన పాకిస్తాన్ దళాలని భారత దళం తరిమి కొట్టింది. పాకిస్తాన్ పథకం పటాపంచలైంది.
అన్నలిద్దరు యుద్ధంలో గెలిచి తిరిగి వస్తే వాళ్ళని పలకరించకుండా నిద్రపోతున్నావా? దేశం తలెత్తుకునేలా చేశారు. రండిరా.
నచ్చిందా? నన్ను చేసుకుంటావా?
తోలు తీస్తాను, వదులు పో.
వాడితో ఏంటే? రైట్, మీ అత్తతో పాటు హారతివ్వు, వెళ్ళు.
వాళ్ళే తుపాకీ బాంబులతో యుద్ధం చేస్తుంటే వాళ్ళని ఆహ్వానించడానికి టపాకాయలా?
రా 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 రా. ఏరా
ఏరా
మరిది గారు భోంచేదురు గాని రండి.
వస్తున్నావు వదినా.
ఎంతమంది ఫౌజీలు వెళ్ళారయ్యా? ఏం జరిగింది?
ఏం చెప్పమంటారు, విపరీతమైన చలి నాన్న. మా బెటాలియన్ మొత్తం 240 మంది. మంచుకు పక్కనున్న మనిషే కనిపించడం లేదు. ఇంకా పాకిస్తాన్ ఎలా కనిపిస్తాడు? ఏం చెయ్యాలో అర్థం కాలేదు. 2 గంటల సేపు దిక్కు తోచకుండా ఆ మంచులో అలాగే నించునున్నాం. సరిగ్గా సమయానికి మన గూఢచారి సమాచారాన్ని అందించాడు. అతను గాని కరెక్ట్ టైంకి సాయం చేసి
ఏంది రుద్దు గాడబెట్టుకో.
సూపు ఇంకా నయం, ఆ తపాలా వాడు తొందరగా ఇచ్చుండొచ్చు కదా.
తపాలావాడా? గూఢచారి అతను. ఆ పిల్లాడి పరిస్థితి ఇంకా కష్టం. సరిహద్దులు దాటి తన ప్రాణాలు పణంగా పెట్టి ఎంతో మంది ప్రాణాలు కాపాడాడు. ఆ బిడ్డ ఎక్కడున్నా 100 ఏళ్ళు చల్లగా బతకాలి.
ఏం లేదు, లైలా లంగా కుడతా ఉంటే సూది గుచ్చుకుంది.
అయ్యో ఏంటిది?
వీడిని పెళ్లి చేసుకుంటానంటావేంటే? యువతలంగానో కుట్టుకుంటున్నాడు. నాటకాలోడా నాటకాలోడా.
నానా ఊరుకోండి నాన్న. రే రారా వచ్చి భోంచేయి. వాడికే ఆకేయండి అమ్మా. పిల్లలు భోంచేశారా?
బాగా నొప్పిగా ఉందా నాన్న?
ఏదో యుద్ధంలో రక్తం చెందినట్టు నువ్వు పిన్నీసులు గుచ్చుకొని తెచ్చుకోవాల్సిందే.
పొద్దుగూకులు నన్నే అంటే ఎలా? మీ నాన్న కూడా వేషాలు వేసేవారుగా. తాత పోలికొచ్చిన మనవడు.
ఏయ్, ఆయన స్వతంత్ర పోరాటం కోసం వేశాడ్రా. అది నువ్వు వేసే రికార్డింగ్ డాన్స్ ఒకటేనా?
బోసు, నాటకం బుకింగ్ అంట. ఏజెంట్ మైక్ సెట్ కొట్టుకు ఫోన్ చేశాడు. 5 నిమిషాలు ఫోన్ చేయమని చెప్పా.
భోంచేసి వెళ్ళరా.
నాటకాల్లో ఉన్న వేగం మిలిటరీ సెలక్షన్ లో ఉంటే బాగుపడేవాడివి.
మన వేగానికి ఏం తక్కువ, వాళ్ళే కావాలని ఫెయిల్ చేశారు.
అవును మరి, ఇండియన్ ఆర్మీ మొత్తం కుట్ర చేసి నువ్వు ఉండకూడదని ఫెయిల్ చేసేశారు.
బోస్, నువ్వు అన్ని సెలక్షన్ కేటగిరీలోనూ ఫస్ట్.
మేము నిన్ను కావాలని ఫెయిల్ చేశాం.
చేర్చుకున్నా మీ అన్నల్లాగా మెడల్స్ తెచ్చేస్తావు ఇంటికి.
ఇంటెలిజెన్స్ ఆఫీసర్స్కి మెడల్స్ ఉండవు, గుర్తింపు ఉండదు. మిషన్ సక్సీడ్ అయితే మెచ్చుకోవడమో పరేడ్లో ఉండవు. కానీ ఫెయిల్ అయితే ఫుల్ రెస్పాన్సిబిలిటీ మనదే.
వీధికొకడు ఉంటాడు రా నీలాంటి డ్రామాలోడు. ఒక్క సైనికుడు దొరకటం ఎంత కష్టమో తెలుసా?
ఊరికొక ఆర్మీ వాడు దొరుకుతాడు మాకు, కానీ దేశభక్తున్న కళాకారుడు దొరకడు. ఎలాగైతే మీ తాత ఈ దేశం కోసం వేషం వేసుకున్నారో, నువ్వు ఈ దేశం కోసం వేషం వేసుకోవాలి. ఇప్పటి నుంచి నువ్వు బోస్
మాత్రమే కాదు, నీకు కోడ్ నేమ్ ఉంటుంది, సర్దార్.
పెట్టకండి అంటే వింటేగా.
బోసు
బోసు, దళారి ఇంకో 5 నిమిషాల్లో ఫోన్ చేస్తారంట.
సరే,
ఆయనతో నేనే మాట్లాడతాను.
చేతి.
ప్రతిసారి నాటకం పేరు చెప్పి భీమవరం అని భద్రాచలం అని వెళ్ళిపోతున్నావు ఏంటి? అక్కడికి వెళ్ళి చూస్తే నువ్వు ఉండవు, నీ ట్రూపు ఉండదు. నిజం చెప్పు, ఎవరినైనా మెయింటైన్ చేస్తున్నావా?
నిజమేనే, ఊరుకోదాన్ని ఉంచుకున్నాను. బండి నడిపేటప్పుడు తిన్నగాళ్ళు నీకు అడ్డంగా వచ్చే బిడ్డ నా కొడుకే అయి ఉంటాడు.
ఏమండి నాకు చెప్పండి.
మిషన్ డీబ్రీఫ్ చేయాలి.
చెప్పండి దళారి, నాటకం ఎక్కడ?
దళార్ గారు ఫోన్ పెట్టేయకండి, నేను మీతో మాట్లాడాలి.
నోరు మూసుకోవా?
హలో,
తేదీ చెప్పండి, రాసుకుంటాను.
856000 మెగాహెర్ట్జ్.
ఏదో పెద్ద మిలిటరీ రహస్యంలాగా. ఏమండి అసలు?
హలో సర్దార్,
దూరం పెడతా ఉంటే తెలియట్లా? ఇష్టం లేదని చెప్పాలనా? ఎందుకే ప్యానల్ తీస్తున్నావు? ఎంబడ పడితే సంపేత్తా. దళారి గారు వచ్చేస్తా.
ఏమైందే, ఎందుకు ఏడుతున్నా?
ఏం లేదంటున్నానుగా, వదిలేయ్.
ఏంటి సర్దార్, బలివ్వడానికి వచ్చావా?
దెబ్బతిన్న మేకపిల్ల హెగడే మనుషులు వస్తే కూతురుతుంది.
పాకిస్తాన్ నీళ్ళలో విషయం ఎందుకు కలిపిందో కనుక్కున్నారా?
కనుక్కున్నాను సార్, కానీ దాంతోపాటు ఇంకో రహస్యం తెలుసుకున్నాను. నేను పని ముగించుకుని వచ్చేటప్పుడు జనరల్ యూసఫ్ బల్ల మీద డ్రాగన్ చిహ్నంతో ఒక ఫైల్ చూసా. అది తెరిచి చూసిన తర్వాతే అందులో ఉన్న చిక్కేంటో తెలిసింది. ఈ పథకాన్ని అమలు పరిచింది పాకిస్తాన్ అయితే పథకం వేసింది
చైనా.
ఆ చైనా వాళ్ళకి పాకిస్తాన్కి సంబంధించిన పత్రాల్లో లాఫింగ్ బుద్ధ అన్న పేరు రాసింది.
Shadow operation.
ఈ మిషన్కి వెనకాల చైనా హస్తం ఉందని ఇంటెలిజెన్స్ రైజ్ చేశామంటే వెంటనే ఇన్వెస్టిగేషన్ మొదలెట్టొచ్చు.
నో, మీ రిపోర్ట్లో చైనా గురించి ఏమీ రాయకండి. పాకిస్తానే అని రిపోర్ట్ చేయండి.
సార్, అబద్ధం ఎందుకు చెప్పాలి? మనకి నిజం ఏంటో తెలుసు కదా.
మీరు నిజాన్ని చాలా ఓవర్ ఎస్టిమేట్ చేస్తున్నారు సర్దార్. సత్యమేవ జయతే is the biggest lie there is. 1974లో Turkmenistan India బార్డర్లో 3 టన్నుల ప్లూటోనియంతో ఒక రష్యన్ ట్రక్ తిరగబడిపోయింది.
ప్లూటోనియమా? అది అణుబాంబు తయారు చేయడానికి వాడే ఖనిజమేగా.
ఎస్, ఆ ట్రక్ని ఇండియా స్వాధీనం చేసుకున్నట్టు, ఆ ప్లూటోనియం ఇండియా దగ్గరే ఉన్నట్టు న్యూస్ స్ప్రెడ్ అయింది కదా, అది అబద్ధం. ఆ ట్రక్లో ఉన్నది ప్లూటోనియం కాదు, సోడియం. ఇండియా దగ్గర ప్లూటోనియం ఉందని నమ్మిన శత్రు దేశాలన్నీ 2 అడుగులు వెనక్కి వేశారు. That is the power of the lie. China వాడు మన కళ్ళు పాకిస్తాన్ మీదే ఉన్నాయని నమ్మని చైనా కళ్ళు కప్పి ఇన్వెస్టిగేట్ చేద్దాం.
ఎలా చేయాలి సార్?
Chinese cockroach.
బొద్దింక. ఇండియా నుంచి చైనాలో అడుగుపెట్టి మిలిటరీ ఇంటెలిజెన్స్ని తీసుకురాగలిగే వ్యక్తి అతనొక్కడే. చివరిగా అతన్ని అరుణాచల్ ప్రదేశ్లోని కాహోలో చూసినట్టు తెలిసింది. అతన్ని కలు. ఈ మిషన్కి లీడ్ నీకు అతని దగ్గర దొరుకుతుంది.
కూర్చోండి. ఏ చాయ్ జల్దీ ఇలా. సర్దార్, అది కొంచెం కింద పెట్టండి. 5-6 ఏళ్లుగా నేను అబ్జర్వ్ చేస్తున్నాను, ఈ చైనా టాప్ థింక్ ట్యాంక్ అందరూ ఒక సీక్రెట్ మిషన్ మీద బిజీగా ఉన్నారు. దానికి వాళ్ళు పెట్టుకున్న పేరు one nation one pipe line. దాన్ని వెతుక్కుంటూ క్యాంటన్లో ఉన్న సీక్రెట్ వరల్డ్కి వెళ్ళి ఈ బ్లూ ప్రింట్ని కొట్టుకొచ్చేశాను.
క్యాంటన్ వాల్ట్ నుంచా?
Cockroach can approach anywhere. Look at this. ఏమైనా అర్థమైందా?
అర్థం కాలేదు సార్.
నాకు అర్థం కాలేదు. గజి బిజిగా ఉంది ఈ బ్లూ ప్రింట్. ఈ పైప్ లైన్ రూట్కి చైనాకి సంబంధమే లేదు. ఇలాంటి పైప్ లైన్ చైనాలో వేయడం ఇంపాసిబుల్. అప్పుడే నీ ఇంటెలిజెన్స్ నాకు అందింది.
చైనా మ్యాప్కి అతకని బ్లూ ప్రింట్ని ఇండియా మ్యాప్కి పెడితే it connected all the dots. ఇది గ్యాస్ పైప్ లైన్ కాదు, ఆయిల్ పైప్ లైన్ కాదు, వాటర్ పైప్ లైన్. చైనా వాడేసిన స్కీము చైనాకి కాదు, అది ఇండియాకి వేసింది.
ఎలా వీలు పడుతుంది సార్? ఈ పని ఇంపాసిబుల్.
పాలీ ఎథిలైన్ తెరెఫ్థలైట్, మనోళ్ళు ముద్దుగా పెట్ అని పిలుస్తారు.
ఏం చేయగలరు ఈ బాటిల్తో?
ఊలార్ లేక్లో పాకిస్తాన్ వాళ్ళు నీళ్లలో విషం కలపకుండా ఆపింది నువ్వే కదా?
అవును సార్.
నువ్వు అలా చేస్తావని చైనా వాడికి ఖచ్చితంగా తెలుసు. వాడి ఉద్దేశం నీళ్లల్లో విషం కలపడం కాదు, నీళ్లల్లో విషం కలుపుతున్నట్టు మనుషుల మనసుల్లో భయం పుట్టించడం. చుట్టూ ఉన్న 4000 గ్రామాలకు ఈ న్యూస్ చేరేలా చేశాడు. ఆ తర్వాత కూడా ఆ నీళ్లలో ఇంకెవడైనా చేయబడతాడా?
భయంతో ఎవరు తాగరు.
2 ఏళ్ల క్రితం కలకత్తాలో ఈ ప్లాస్టిక్ బాటిల్స్ తయారు చేసే ఫ్యాక్టరీకి లైసెన్స్ ఇచ్చాడు. ఆ ఫ్యాక్టరీ ఎక్కడ పెడుతున్నారు? అదే ఊలార్ లేక్లో. ఏ నీళ్లైతే అక్కడ వాళ్ళు వద్దన్నారో అవే నీళ్లని ఆ ప్లాస్టిక్ బాటిల్లోనే పోసి అక్కడున్న వాళ్లకే అమ్ముతాడు. వాళ్ళు పిచ్చోళ్లా కొంటారు.
రాసుంది సార్, నీటి నమ్మడానికి వీల్లేదని.
నిజాన్ని నమ్మకానికి పెట్టకూడదని కూడా రాసుంది. అలాగే జరుగుతోందా? ఇప్పుడు కూడా నీళ్ళు అమ్మట్లేదు. ఆ ప్లాస్టిక్ బాటిల్, ఆ క్యాప్, ఆ లేబుల్ బాటిల్కి రేటు పెడుతున్నట్టు చూపిస్తూ నీటికి రేటు పెట్టాడు.
చైనా వాళ్ళు మన దేశంలో ఈ పని ఎలా చేయగలరు?
Water gives that super power. మూడవ ప్రపంచ యుద్ధం నీటి కోసమే జరుగుతుందని బాగా తెలుసు. ప్రపంచంలో ఉన్న నీరంతా కంట్రోల్లో ఉండాలనే ఉద్దేశంతో దానికి ప్రయత్నం ఎప్పుడో మొదలుపెట్టాడు. ఇప్పుడు వాడి గురి ఇండియా వైపు తిరిగింది. ఇన్ని రోజులు న్యాచురల్ రిసోర్స్గా ఉన్న వాటర్ని ప్రోడక్ట్గా మార్చేశాడు. ఇప్పుడు కొనుక్కోవచ్చుగా. కొనుక్కోవచ్చంటే అమ్మొచ్చు, అమ్మొచ్చంటే కంట్రోల్ చేయొచ్చు. మెలిమెల్లిగా డబ్బులిస్తేనే నీళ్లు అనే అలవాటుని కొత్తగా పరిచయం చేస్తున్నాడు. ఈ రోజు బాటిల్తో మొదలైన ఈ పథకం 50 ఏళ్ల తర్వాత పైప్ లైన్గా మారుతుంది. దాంతోనే వాడు ఇండియాలో ఉన్న వాటర్నంతా కంట్రోల్ చేస్తాడు.
సార్, చైనా వాళ్ళు ఈ పని ఇండియాలో చేయడం కుదరదుగా.
ఇండియాలో హైయెస్ట్ అఫీషియల్ సర్కిల్లో ఒక టాప్ అఫీషియల్ చైనా వాడికి చాలా రోజులుగా పనిచేస్తున్నాడు. వాడికి ఒక పేరు పెట్టారు చూడు,
లాఫింగ్ బుద్ధ.
బెంగాల్. ఆ లాఫింగ్ బుద్ధ ఎవరో నువ్వు కనిపెట్టాలి. వాణ్ణి పట్టుకుంటేనే మనం చైనాని స్టాప్ చేయగలం.
Sardar calling Maharaj, Sardar calling Maharaj. Sir, బుద్ధింకని కలిశాను.
పాకిస్తాన్కి చైనాకి లింక్ ఏంటో కనుక్కున్నారా?
చైనా వాళ్ళు పెద్ద ప్లానే వేశారు సార్. ఇండియాలో ఒక హై పొజిషన్లో ఉన్న అధికారే ఈ లాఫింగ్ బుద్ధ సార్. వాడిని కనిపెట్టాలి.
శత్రువుని కూడా తేలిగ్గా కనిపెట్టచ్చు, ద్రోహిని కనిపెట్టడమే కష్టం. మీరు చేసేది మీరు చేయండి, నేను చేసేది నేను చేస్తాను. Over and out.
సరే సార్, ఓవర్ అండ్ అవుట్.